ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగి రాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో బాబా గారు మనకు ఏం చెబుతున్నారు అంటే, మన మనసులో ఉన్న వ్యక్తి మనకు దూరం అయిపోయిన తర్వాత వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ ఎనర్జీస్ అనేటివి మారుతూ ఉంటాయి కదా అండి. అంటే ఫుల్ మూన్ రోజు ఒకలా, హాఫ్ మూన్ రోజు ఒకలా, అంటే అమావాస్యకి, పౌర్ణానికి ఇలా వాళ్ళలో ఎమోషన్స్ అనేటివి ఎక్కువైతూ తక్కువైతూ సో ఇలా ఉంటాయన్నమాట. అసలు మన నుంచి దూరమైన వ్యక్తి ఈ అమావాస్య రోజు ఏమి ఆలోచిస్తున్నాడు, తన ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఏంటి, ఏ పరిస్థితిలో ఉన్నాడు అనేది మనము ఈ వీడియోలో బాబాగారి బాబాగారి మీద నమ్మకంతో ఈ వీడియోలో తెలుసుకుందామండి. బిడ్డ, ఎవరైతే నీ మనసులో ఉన్న వ్యక్తి నిన్ను వదిలి వెళ్ళిపోయారో వాళ్ళు ఈ రోజు, ఈ అమావాస్య రోజు ఏ స్థితిలో ఉన్నారో చెబుతాను విను తల్లి. తల్లి, నీ నుండి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు ఏమీ ఆలోచించకుండా మూడో వ్యక్తి కోసమైతే వెళ్ళిపోయారు. ఎవరి కోసమైతే వాళ్ళు వెళ్ళిపోయారో ఇప్పుడు వాళ్ళు అక్కడ సంతోషంగా లేరు. ఇది ఏంటంటే ఫ్రెండ్స్, మన లైఫ్లో థర్డ్ పార్టీ అనేది ఉంటుంది కదా, వాళ్ళకి సంబంధించి. సో ఒకవేళ థర్డ్ పార్టీ లేకపోతే నార్మల్గానే ఏదో ఒక కారణం ద్వారా అయితే వెళ్ళిపోయి ఉంటారు కదా. మొత్తానికైతే మనల్ని అయితే వదిలి వెళ్ళిపోయి ఉంటారు కదా. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ వాళ్ళ సిచ్యువేషన్ అనేది ఏమీ బాగలేదు, చాలా చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, చాలా హార్ట్ బ్రోక్ పరిస్థితుల్లో ఉన్నారనమాట. పదే పదే మీరు గుర్తుకు రావడం, మీరు వాళ్ళకి ఇచ్చిన ప్రేమని గుర్తు తెచ్చుకోవడము, ఇంత ప్రేమను నేను ఎలా వదిలేసి వచ్చాను అని ఆలోచిస్తూ చాలా బాధలో ఉన్నారు. ఈ రోజు అంటే ఈ అమావాస్య రోజు వాళ్ళకి మీరు ఇచ్చిన ప్రేమ చాలా ఎక్కువగా గుర్తుకు వస్తుంది. ఆ ప్రేమ అనేది వాళ్ళకి గుర్తుకొచ్చినప్పుడు వాళ్ళ హార్ట్ అనేది చాలా బాధతో ఉందన్నమాట. అలానే వాళ్ళు ఈ సిచ్యువేషన్ని అంటే మీ నుండి దూరం అయిపోయిన తర్వాత మీతో మాట్లాడకుండా, సో ఇంకా మేము I mean మీ ప్రేమ వాళ్ళకి దక్కకుండా, మీ మీరు ఎనర్జీస్ వాళ్ళకి ఇవ్వకుండా, మీ ఆలోచనలు వాళ్ళ గురించి లేకుండా మీ పనిలో మీరు ఉండడము, ఇవన్నీ కూడా వాళ్ళకి చాలా బాధాకరంగా ఉన్నాయన్నమాట. సో ఈ సిచ్యువేషన్ మోయడానికి వాళ్ళకి చాలా చాలా బర్డెన్గా ఉంది. ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడాలి, ఎలాగైనా సరే నా పర్సన్తో నేను మాట్లాడాలి, తను నాకు ఇంత ప్రేమ ఇచ్చింది కదా, ఇలా ఎన్నో ఎన్నో ఆలోచనలతో అయితే వాళ్ళు ఉన్నారండి. ఈ అమావాస్య రోజు వాళ్ళు చాలా చాలా బాధలో అయితే ఉన్నారనమాట. అందుకనే ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే, వాళ్ళు కూడా ముందుగా మీరు ఎంత ప్రేమనిచ్చారో అంత ప్రేమను మీకు ఇవ్వాలి, ఎలాగైనా సరే మీతో మీ లైఫ్లోకి రావాలి, మీతో ఒక మంచి న్యూ బిగినింగ్ చెయ్యాలి అని ఇలా చాలా రకాలుగా ఆలోచిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే మీ నుండి దూరం వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ లైఫ్ అనేది అస్సలు బాగలేదు. చాలా చాలా బర్డన్గా, చాలా బాధగా ఉన్నారు. ఎలాగైనా సరే మీతో మళ్ళీ కలవాలి, మీరు ముందు ఇచ్చినంత ప్రేమను మీకు ఇవ్వాలి, మీ నుండి అంతే ప్రేమ వాళ్ళకి రావాలి అని మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి అనే ఆలోచనలో అయితే వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళ నుంచి కమ్యూనికేషన్ అనేది మీకు వస్తుంది. మీరైతే ఏమి బాధపడకండి అని బాబాగారు అయితే చెబుతున్నారండి. ఈ అమావాస్య రోజు మన నుండి దూరమైన, అంటే మీ నుండి దూరమైన మీ పర్సన్ అయితే ఇలా మీ గురించి చాలా బాగా ఆలోచిస్తున్నారు. మీరు ఇచ్చిన ప్రేమనైతే బాగా గుర్తుకు తెచ్చుకుంటున్నారు. ఇవన్నీ గుర్తుకొచ్చినప్పుడైతే వాళ్ళ లైఫ్ ఎందుకు ఇలా అయిపోయింది, అసలు నా పర్సన్ నుంచి నేను ఎందుకు దూరంగా వచ్చాను, ఏంటిరా నా జీవితం అన్న అన్నట్లు అయిపోయిందనమాట. సో ఈ సిచ్యువేషన్ని వాళ్ళు హ్యాండిల్ చేయడానికి కూడా చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు అనేసి మనకైతే ఈ వీడియో ద్వారా తెలుసుకున్నామండి. ఖచ్చితంగా మీ పర్సన్ నుంచి అయితే మీకు కమ్యూనికేషన్ వస్తుంది, అలానే న్యూ బిగినింగ్స్ కూడా ఉంటాయి. మీరైతే నమ్మకంతో అలానే ప్రతి ఒక్క సిచ్యువేషన్కి ఒక సొల్యూషన్ అయితే ఉంటుంది కదా. సో ఏ సిచ్యువేషన్ అయినా సరే, అది బాధాకరమైన సంతోషమైన ఏదైనా సరే కొద్ది రోజుల వరకే ఉంటుంది. బాధ అయితే కొద్ది రోజుల వరకు బాధపడాలి, తర్వాత సంతోషం వస్తుంది. అదే సంతోషం ఉంటే ఖచ్చితంగా బాధ వస్తుంది. ఇలా ప్రతి సిచ్యువేషన్ కూడా మనం హ్యాండిల్ చేయాలి. ప్రతిదీ ఆ భగవంతుడి మీద భారం వేసి మనము జీవితంలో ముందుకైతే వెళ్ళాలి కదా ఫ్రెండ్స్. సో ఈరోజు వీడియోలో అయితే మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అని తెలుసుకున్నారు కదా. జై సాయిరామ్. లోకా సమస్త సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.